సాధారణంగా హీరోలు యాక్షన్ సీన్లు చేస్తూ గాయపడడం వింటూ ఉంటాం. అయితే స్టార్ హీరోయిన్ కూడా ఇప్పుడు యాక్షన్ సీన్ చేస్తుంది. ఈ క్రమంలోనే samantha గాయపడింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. యాక్షన్ సీన్లో గాయపడినట్టు తెలిపింది ఆమె. మోకాలికి అయిన గాయానికి సూదులతో చికిత్స తీసుకుంటున్న ఫోటోలను షేర్ చేసింది samantha. గాయాల పాలు కాకుండా యాక్షన్ స్టార్ని కాగలనా అని ఆమె రాసుకొచ్చింది. ఏ చిత్ర షూటింగ్లో samantha గాయపడింది, ఎప్పుడు గాయపడింది అనే వివరాలు మాత్రం samantha తెలియజేయలేదు. ప్రస్తుతం ఆమె చేతిలో బంగారం అనే సినిమా ఉంది. ఈ సినిమా షూటింగ్లోనే ఆమె గాయపడి ఉండవచ్చునని సమాచారం. చివరిసారిగా samantha ఖుషి సినిమాలో కనిపించింది. మరోవైపు bollywood హీరో వరుణ్ ధావన్, samantha జంటగా నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ నవంబర్ ఏడు నుంచి ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. హిందీతో పాటు అన్ని భాషల్లోనూ ఈ సిరీస్ అందుబాటులో ఉండనుంది. ఈ సిరీస్ కోసం ఆమె ఫైట్స్లో శిక్షణ తీసుకున్నారు. ఇటీవల ఆమె కొత్త సినిమాను ప్రకటించారు. బంగారం పేరుతో ఇది సిద్ధం కానుంది. ఈ సినిమాతో ఆమె నిర్మాతగా మారనున్నారు. నటనలో నాకు ఇన్స్పిరేషన్ ఎవరు అని ప్రశ్నించగా నటన పరంగా నాకు అల్లు అర్జునే స్ఫూర్తి అని వెల్లడించారు. అల్లు అర్జున్ ఇప్పుడొక యాక్టింగ్ బీస్ట్గా మారిపోయాడని కితాబునిచ్చారు. అల్లు అర్జున్తో కలిసి మరోసారి నటించాలనుకుంటున్నానని samantha తన మనసులోని మాట పంచుకున్నారు. అల్లు అర్జున్తో కలిసి samantha సన్ ఆఫ్ సత్యమూర్తి చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. అంతేకాదు పుష్ప చిత్రంలో ఊ అంటావా మామ బ్లాక్ బస్టర్ సాంగ్లోనూ నటించింది samantha.